హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే రొయ్య పొట్టు కారం పొడి చేస్తున్నా. ఇది సన్న రొయ్యల పొట్టు, ఇది చిన్నది, ఇక పౌడర్ పౌడర్ ఉంటుంది. ఇప్పుడు దీంతో అయితే కారం పొడి చేద్దాం. ఇది ఒక చెటాకు రొయ్య పొట్టు, చెటాకు ఎండు మిరపకాయలు, ఒక చెంచే జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ పాయ గడ్డ, కొంచెం అంతా కరేపాకు. ఇంకేమైనా వేసాడు ఉంటే చూపిస్తాను. ఓకేనా? ఇవైతే మనం పెంక మీద వేయించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పెంక పెట్టుకొని పెంక మీద ఒక్క చెంచంతా నూనె పోసుకున్నా. ఇప్పుడైతే ఎండు మిరపకాయలు ఇందులో వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. అవైతే ఇట్లా దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లయితే దూర దూరగా అయితే వేయించుకోవాలి. ఇట్లా దూరగా వేయించుకుంటే ఏంటంటే మనకి ఇవి దంచుతున్నప్పుడు కూడా ఈజీగా దంచుకోవచ్చు అన్నమాట. ఇవి పాతకాలంలో మన నానమ్మలు మన అమ్మమ్మలు చేసిన ఈ రొయ్య పొట్టు కారం పొడి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవైతే తీసేసుకుందాము, ఎగిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఇప్పుడైతే అన్నీ తీసేస్తున్నాను. అయితే మిరపకాయలు తీసేసుకున్నాను. మనం జీలకర్ర అయితే వేయించుకుందాము. సన్న మంట మీద మంచి వాసన వచ్చేంత వరకు ఇవి ఇలా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, నేను జీలకర్ర అయితే వేయించుకొని ఈ మిరపకాయలు ఎప్పుడైతే వేయించుకున్నామో అందులో వేసేసుకున్నా. ఇప్పుడు ఈ కరివేపాకు గుప్పెడంతా కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా టేస్ట్ బాగుంటుంది, ఇందులో వేసుకోవాలి. ఇలా ఇది కూడా కరివేపాకు వేయించేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ మిరపకాయలు కారం పొడికి ఇవన్నీ మనము రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే రోట్లు వేసి దంచుకుందాం పొడిని. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాయి ఇవి. జీలకర్ర కూడా ఇంట్లోనే వేసేసుకున్నా. వెల్లిగడ్డలు కూడా వేస్తున్నా. రుచికి తగ్గినంత ఉప్పు, ఇది కల్లుప్పుది సన్నది, ఎక్కువ అవుతుంది అనుకోకూరి, ఎక్కువ కాదు, నేను సమానంగానే వేస్తున్నా ఉప్పు అయితే. ఇవన్నీ మంచిగా మెదుగా కొట్టుకోవాలి ఇట్లనే.
ఈమె మా మన్మరాలు షారోన్, మా బిడ్డ వాళ్ళ పాప. ఈమె నా వీడియోలో వస్తుందంట, వస్తుంటే ఇద్దరం కూర్చొని చేస్తున్నాం. నీ స్కూల్ పేరు ఏంటి చెప్పు
My school name is Saint Xavier School.
గట్టిగా. చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మన
Like చేయండి ఫ్రెండ్స్, అట్లనే గంట కూడా వేయని మా అమ్మ మీద గంట అవుతుంది.
గంట నా మీద కొట్టమని చెప్తున్నాను.
మా మమ్మీ మీద వస్తుంది గంట లేకపోతే.
ఇప్పుడైతే రొయ్య పొట్టు పోసుకుందాం. ఇవి ఇట్లయితే దంచిన కొంచెం దంచుడు కష్టమవుతుంది కానీ రుచి మాత్రం బాగుంటుంది. ఇక్కడ ఫ్రెండ్స్ ఇప్పుడైతే రొయ్య పొట్టు వేస్తున్నా. రొయ్య పొట్టు కూడా సన్నగా దంచుకోవాలి. ఇట్లా దంచేసేయాలి, మెత్తగా అయిపోతుంది. అంటే కొంచెం రవ్వ రవ్వ ఉండాలి, అంత మెత్తగా కొట్టొద్దు. ఇట్లా కింద మింద అది తీసుకుంటాం, ఇట్లా అంటుండాలన్నమాట. ఇట్లా అంటే ఏంటంటే మనకు పొడి అనేది కింద అంటుకుపోయి ఉంటుంది, అదంతా ఇట్లా తీసేసుకోవాలి. రోట్లో ఇట్లా దంచుతుంటే కూడా మన చేతులకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతుంది. ఏంటంటే ఈ రోళ్ళు కదా, ఇట్లా మనం రోకంతో ఇట్లా దంచినప్పుడు ఇట్లా మన నరాలన్నీ మంచిగా ఇట్లా ఏంటంటే రక్తం అనేది ఆడుతుంటుంది అనమాట. అంటే అప్పుడు మా వాళ్ళు అందరూ అట్లా అంటుండే, రోట్లే కారం దంచినా ఏది దంచినా రక్తం అనేది. మరి అప్పుడు ఎవరు జిమ్ చేయకపోతుండే, జిమ్ మీటర్లాగా ఉంటుండే ఆడోళ్ళు, కానీ వాళ్ళు గట్టిగా శరీరాలు గట్టిగా ఉంటుండే. ఆడోళ్ళకి ఇసురుకొని ఇవన్నీ దంచుకునే వరకు వాళ్ళు గట్టిగా ఉంటుండే. అప్పటి వాళ్ళకు బొర్రలు అనేది వెనక ఈ కండ అనేది అసలు ఉండకపో, సాపుగా కింది మీదకి సాపుగా ఉంటుండే. ఇట్లా కారం అయితే ఇంకా కొంచెం దంచుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అయిపోయింది కారం సన్నగా దంచేసిన. ఇగో చెమటలు కారుతున్నాయి కారం దంచినందుకు. ఇట్లా చెమటలు కారాలి అంటారు కదా కష్టపోతులు అని. మనం కష్టం చేసే చెమట అనేది కారాలి. ఈ కారం అయితే ఇట్లా కొట్టేసిన. కొంచెం ఏంటంటే కొంచెం టైం పట్టింది కానీ కారం మాత్రం బాగా రోట్లో దంచుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది.
అంటుకుపోయింది.
రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోండి. ఎంత సన్నగా చాలు, అంత దొడ్డుగా ఉండొద్దు, అంత సన్నగా ఉండొద్దు. రోట్లో అయితే మొత్తం అడుగున పట్టేసింది దంచినందుకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రొయ్యలది పొట్టుతో చేసిన కారం ఇప్పుడైతే నేనైతే అన్నంలో కూడా వేసుకొని టేస్ట్ చేస్తున్నా. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి కూడా ఉంది, కానీ ఇప్పుడైతే నేనైతే ప్రస్తుతానికి నూనె వేస్తున్నా. కొద్దిగంత నూనె వేసుకుందాం. కొంచెం అయితే నూనె వేసిన. ఇప్పుడైతే ఇట్లా కలిపేస్తున్నా. ఈ కారం తిన్న వాళ్ళు గట్టిగా ఉంటారు. ఇప్పుడు షుగర్లు బీపీలు అంటారు, కానీ ఆ కాలంలో షుగర్లు లేవు, బీపీలు లేవు. ఎందుకంటే కారం గట్టిగా తిన్నారు అప్పుడు ఆ కాలంలో వాళ్ళు తిని మంచిగా అనమాట మనుషులు. అయితే ఇప్పుడైతే తిందాం. మీరు కూడా టేస్ట్ చేయండి, నేను కూడా టేస్ట్ చేస్తున్నా. సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. తింటావా? చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ రొయ్య పొట్టు కారం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను, పాత పద్ధతిలో చేశాను. తింటే కూడా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇడ్లీలకైనా దోశలకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఓకేనా? వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.